నమస్తే అండి. జూన్ 23వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు మేషరాశి వారికి వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశిలోనికి వచ్చే నక్షత్రాలు అశ్విని 1, 2, 3, 4 పాదములు, భరణి 1, 2, 3, 4 పాదములు, కృత్తిక 1వ పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఈ రాశివారు భూములు మరియు బంగారం కొనుగోలు చేసే వారికి ఈ వారం మంచి సమయమని చెప్పవచ్చు. నైపుణ్యం మరియు ధైర్య సాహసాలతో ఉంటారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి మంచి అవకాశాలు వస్తాయి. కొన్ని పనులు సమయానికి విజయవంతం చేస్తారు. నిర్ణయాత్మక బాధ్యతలతో పాటు కొన్ని వ్యవహారాలలో కీలక పాత్ర పోషిస్తారు. ఆర్థికంగా మెరుగుపరుచుకుంటారు. ఉద్యోగస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు చాలా మంచి లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులకు ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. విదేశీ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహాలు చేసుకునే వారికి ఇది అనుకూలమైన సమయం. వివాహేతర సంబంధాలు తగ్గే సమయమనే చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ప్రయాణాలకు ఖర్చులు చేస్తారు. ఈ రాశివారు నరదిష్టికి గురవుతూ ఉంటారు. ఈ రాశివారు లక్ష్మీ నరసింహస్వామిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.